ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి చీరబో అని అనిపిస్తుంది అక్కటి కొందాండి ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది ఇదే ఈ కురాడా ఇది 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 అనుకో వీడే కదా నువ్వు చూపించింది ఈ డిజైన్ సార్ దీంట్లో బెటర్ వెరైటీ ఏముంది ఉప్పాడ బెట్రాడూ కొందూరు కూడా అంత ఇది ఉండవు కదా ఖదర్ షై లైక్స్ ద కదర్ ఐ యామ్ అఫర్ గోనా ఇది బెటర్ ఆర్ ది బెటర్ ఎనీథింగ్ టెక్చరస్ బెటర్ దిస్ వన్ సర్ ఆది పంచ హెవీయర్ ఉంట సర్ థాంక్స్ సర్ ఎంకరేజ్ యా దానా ఇంట్లో మంచి వైరైటీ ఇంకేమున్నాయా కలర్స్ మంచి కలర్స్ పనికొల్ల వాళ్ళు ఇస్తారు మన వాళ్ళు ఉన్నారు ఇస్తారు కల్లర్ ఏదమ్మా ఈ లాభం లేదు మరి అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు ప్రిఫరెన్స్ చూస్తున్నాం మీ మనకేది బాగుందని చూస్తున్నాం ఈ క్యాచ్ కొంచెం ఇది ఎట్లుంది ఇది అలవాట్లేదు మాకు కూడా అలవాట్లేదు ఎవరికి వెళ్ళి పదార్థి ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇది ఒకటి ఇది ఒకటి డిజైన్స్ ఒకటి ఉంది బ్యాక్ చైన్ చీన్ ప్యాక్ చేస్తా తీసుకుంటుంది ఫోటో కూడా వేపిస్తాం దీంట్లో ఏది పోవచ్చు అంటే డిజైన్ సింపుల్ గా ఉంది ఇది కాదు ఇది వద్దు ఇంకా లైట్ సార్ లేటెస్ట్

కలర్ఫుల్ గా ఉన్నాయి కలర్ గా బ్రైట్నెస్ అంత గల్డ్ అంతా చూడడానికి దూరంగా చూస్తే బాగానే ఉంది కానీ గళ్ళు అంతా మీకు నచ్చదు పర్ఫెక్షన్ చూస్తున్నాను ఇది బాగుంది ఎక్కడ ఇది నమస్కారం ఎవరు ఇక్కడ తీసుకోండి అది ప్యాక్ చేసావా

ఇది ఎవరి మాధువరమా చూపి హెవీ హెవీగా ఉంది అనిపిస్తుంది హెవీ కదా

కారణం ఏంటి మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉంది సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర పిల్లలకి విపరీతమైన రేటు మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్ ఇప్పుడు జీఎస్టీ తయారు చేసిన తర్వాత కదా సార్ ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయలు సీలర్ తగ్గిపోతే సంతోషంగా సార్ నా రోజు తగ్గిపోయి చేరుకుంటే కన్నా నాకు నాకి నాకి అంటుంది సార్ వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చిర ఎక్కువైపోయింది నాకు బేర సార్ నాకు తగ్గి ఇంకా తగ్గి పట్టుకో తగ్గిచ్చేస్తాం